నమస్తే, welcome to our channel. ఎట్టకేలకు pinnelli ramakrishna reddy అంశం అయితే ఒక తుది దశకు చేరుకుంది. ఆయనకు హైకోర్టు అయితే ముందస్తు బెయిల్ను ఇచ్చేసింది. అయితే ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? మరి నిన్నటి వరకు రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ప్రెస్ మీట్ పెట్టి మరి ఆయనపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాము, అలాగే డిస్క్వాలిఫై అయ్యే కేసు కూడా పెట్టాము అని చెప్పారు. మరి అయితే ఈ కోర్టు తీర్పు తర్వాత ఈసీ ఏం చేయబోతుంది? ఒకవేళ pinnelli ramakrishna reddy గెలిచినా కూడా ఆయన డిస్క్వాలిఫై చేసే అధికారం ఈసీకి ఉంటుందా? అసలు మున్ముందు పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో మేడం, అందరూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి శిక్ష పడుతుంది అని భావించారు. కానీ విచిత్రంగా అందరికీ షాక్ అయ్యేలాగా హైకోర్టు అయితే ఆయనకి బెయిల్ ఇచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన రేపు గెలిస్తే ఏంటి, మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అవుతారా, మరి గెలవకపోతే ఎలా ఉంటుంది అని చెప్పి కూడా అందరూ ఆలోచిస్తున్నారు. అందరి మైండ్లో కూడా అదే క్వశ్చన్ ఉండింది. ఒకవేళ దీనిపై సుప్రీంకోర్టుకి వెళ్తుందా ఈసీ, అది చెప్పలేము. ఒకవేళ వెళ్లకుండా కూడా ఆయన డిస్క్వాలిఫై ఈసీ చేయగలుగుతుందా, అధికారాలు ఈసీకి ఉంటాయా అన్న డౌట్ కూడా వస్తుంది. సో మీరేం చెప్తారు?
ఇప్పుడు మామూలుగా ఎట్లా డిస్క్వాలిఫై చేస్తుంది ఎన్నికల సంఘం లేకపోతే రిటర్నింగ్ అధికారి అంటే మనం ఏం చెప్పాలంటే, ఇప్పుడు సపోజ్ లెక్కలు ఉంటాయి కదా, ఇప్పుడు వీళ్ళు ఎన్నికల ఖర్చు ఏదైనా ఉంటుంది కదండి, వాళ్ళు గెలిచిన ఒక మూడు నెలల్లోపు ఆ లెక్కలు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఎన్నికల అధికారి వాళ్ళని, రిటర్నింగ్ అధికారి వాళ్ళని డిస్క్వాలిఫై చేయొచ్చు. అలాగే ఎన్నికల సంఘానికి ఆ హక్కులు ఉంటాయి వాళ్ళకి. ఎవరినైనా ఇలా చాలామందికి జరిగింది. మొన్న నిజామాబాద్ మీరు తీసుకుంటే పసుపు బోర్డు రైతులందరూ కూడా వేశారు కదా, అప్పుడు చాలామంది నూట ఐదు మంది ఎంతమందో వేశారు, నూట రెండు మంది వేసినప్పుడు వాళ్ళు లెక్కలు ఇవ్వడం ఇవ్వకపోవటం వల్ల వాళ్ళని డిస్క్వాలిఫై చేశారు. అంటే అట్లాంటివన్నీ ఉంటాయి. అయితే ఇప్పుడు పిన్నెల్లి విషయంలో ఏం చేస్తుంది ఈసీ అనేది మనకు ఒక సందేహం. ఇప్పుడు పిన్నెల్లి నెగ్గారు అనుకుందాం మనం, నెగ్గినా కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం రావచ్చండి. ఇప్పుడు వేరే తెలుగుదేశం కూటమి వచ్చింది అనుకోండి, వచ్చినప్పుడు ఈయన కేసులన్నీ ఎలాగ తవ్వుతారు వాళ్ళు. తవ్వి తీశాక అసలు ముందు ఇప్పుడు నిన్న మీరు చెప్పినట్టుగా ముఖేష్ కుమార్ మీనా, కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారి ముఖేష్ కుమార్ మీనా ఏదైతే నిన్న చెప్పారో, ఇప్పుడు పది సెక్షన్ల కింద ఆయన మీద కేసులు నమోదు చేశాము అని, నమోదు చేసినప్పుడు ఆయనకి లెక్క ప్రకారం ఏడేళ్ళు జైలు శిక్ష మినిమం. సో ఆ ఏడేళ్ళ జైలు శిక్ష పడుతుందా పట్టదా పడదా, ఏడేళ్ల జైలు శిక్ష పడుతుందా పడదా అంటే ఇప్పుడు మరి మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం ఒక సతీష్ అనే పిల్లాడిని ఇన్ని రోజులు ఉంచారు అతన్ని. ఇవాళ సతీష్ కేసు ఇవాళ కోర్టులో వస్తుంది అనుకుంటా తీర్పుకి. సో నేను అనేది ఒక గులకరాయి విసిరితేనే అంత వచ్చింది కదా, మరి ఈవీఎంలు ధ్వంసం చేయటం అనేది ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న వ్యక్తి రాజ్యాంగంలో అలా చేయొచ్చా చేయకూడదా? చేయకూడదు అని రాజ్యాంగం చెప్తుంది. కాబట్టి ఇవి కాకుండా ఆయన ఎన్నో తప్పులు చేశాడు. ఆయన మీకు తెలుసు, చంద్రయ్య అనే వ్యక్తి గొంతు కోయ కోయడం అప్పుడు తెలుగుదేశం అతంది. ఇంకా చాలా జరిగాయి మనకి. ఈ శేషగిరిరావు మీదే ఇప్పుడు మొన్నను ఎదురుదాడి జరిగింది. ఎవరు సాంబాల శేషగిరిరావు, ఎవరు returning sorry Telugu Desam polling agent అతను. సో ఇంకా చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద. గిరిజనుల మీద మొన్నను ఎన్నికల్లో పదమూడో తారీఖున వాళ్ళ మీద కూడా వీళ్ళు దాడులు చేశారు. సో ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి తెలిసి ఎన్నికల సంఘానికి అధికారాలు ఉంటాయి. రేపొద్దున్న ఆయన్ని డిస్క్వాలిఫై చేసే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ కేసులు ఏవైతే ప్రూవ్ అవుతాయో, ప్రూవ్ అయినప్పుడు ఆయన ఆటోమేటిక్గా ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి ఆయన రాజీనామా చెయ్యాలి. ఇప్పుడు ఒక కేసు రెండు కేసులు కాదు, ఇది అటెంప్ట్ ఆఫ్ మర్డర్ అన్నదానికి ఇప్పుడు ఇట్లాగా ఒకళ్ళ మీద దాడి చేయడం, లేకపోతే వాళ్ళని హత్యాయత్నం కింద, హత్యా నేరం కింద ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తి ఎవరైనా సరే, పిన్నెల్లి కావచ్చు మరొకళ్ళు కావచ్చు, వాళ్ళైతే డిస్క్వాలిఫై అయితే అవుతారు. అయితే ప్రభుత్వం కూడా ఇప్పుడు వచ్చే ప్రభుత్వం సపోజ్ అతనికి సంబంధించి సంబంధం లేని ప్రభుత్వం వచ్చిందనుకోండి, అంటే ఇప్పుడు అధికార పక్షంలో వైసీపీ ఉంది, ఇతను వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే వైసీపీ రాకుండా తెలుగుదేశం వస్తే ఖచ్చితంగా ఈ కేసులన్నీ ప్రూవ్ అయ్యాయి అనుకోండి, ఇమీడియట్గా అతను పదవి కోల్పోతాడు, తనంతట తను రాజీనామా చేయాల్సిన పరిస్థితి కూడా తప్పకుండా వస్తుంది.
అయితే మీరు టీడీపీ వస్తే అన్నారు, టీడీపీ కాకుండా వైసీపీనే వస్తే ఒకవేళ ఇటు pinnelli ramakrishna reddy విషయాన్నే తీసుకుందాము. ఆయన ఇప్పటికీ నాలుగు సార్లు ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు. ఈసారి నెగ్గితే మరి వైసీపీ ప్రభుత్వంలో ఈ కేసులన్నీ మరి ఎటుపోతాయి? మళ్ళీ అంటే ఇప్పుడు ప్రజాప్రతినిధిగా ఉండాల్సిన వ్యక్తి చేసిన అరాచకాలన్నీ ఇప్పుడు ప్రజలు చూశారు. అసలు ఏపీ ప్రజల పరిస్థితి ఏంటి? అసలు macherla నియోజకవర్గం పరిస్థితి ఏంటంటారు?
అంటే నమ్మ వాళ్ళలో రివోల్ట్ రావాలి. ప్రజల్లో ఎప్పుడైతే చైతన్యం రాలేదో అప్పుడు ఏ వ్యక్తి అయినా సరే ఇట్లా అడ్డగోలుగా తయారవుతారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఒక భయం ఉండదన్నమాట, మేము ఏం చేసినా చెల్లుతుంది, ఇది మా రాజ్యం. ఇప్పుడు అతను అదే కదా చేశాడు, macherla మొత్తం అతని కంట్రోల్లో పెట్టుకున్నాడు ఆయన. గత పదిహేను ఏళ్ళుగా మూడు మూడు టర్మ్స్ అతను ఏం చేశాడు, అసలు అక్కడ macherla ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశాడు. ఈరోజు అక్కడ అసలు ఎటువంటి ఏమనాలి పోలీస్ వ్యవస్థ లేదు, ఈయన చెప్పిందే వేదం, అక్కడ ఇంకా ఎటువంటి ఇది లేదు, చట్టాలు పనిచేయవు, అక్కడ ఏదీ లేదు. మీకు తెలుసు ఈయన వచ్చాక ఏం చేశాడో, వైసీపీ ప్రభుత్వం వచ్చాక తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా అక్కడ ఉన్నారా ఈరోజు? వాళ్ళని ఉండనివ్వడు, అసలు బతకనివ్వడు ఆయన.
మీరు అన్నట్టు
ఎస్సీ ఎస్సీ ఎస్టీల మీద కేసులు పెట్టించాడు ఆయన చిత్రంగా. అసలు అంటే వీళ్ళకి ఇంకా అధికారం వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు నే నాదే నేనే అంత రాజ్యం అంటాడు, నేనే ప్రభుత్వం అంటున్నాడు. అయితే రేపొద్దున ఏం జరుగుతుందంటే, మరి ఇప్పుడు ఎన్నికల సంఘం దృష్టికి వెళ్ళింది కాబట్టి, ముఖేష్ కుమార్ మీనా చెప్పారు కాబట్టి, మరి కేంద్ర ఎన్నికల సంఘం దీని మీద దృష్టి పెడితే నిజంగా సిన్సియర్గా వాళ్ళు పనిచేస్తే మాత్రం పిన్నెల్లి తన పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఆయన డెఫినెట్గా డిస్క్వాలిఫై చేసే అధికారం కేంద్ర ఎన్నికల సంఘానికి ఉంటుంది, రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఉంటుంది. అయితే వాళ్ళు ఎంతవరకు దాన్ని పాటిస్తారు అనేది మనం చూడాలి. మరి ఖచ్చితంగా అయితే చేయాల్సిన బాధ్యత వాళ్ళది. ఇప్పుడు ఆరో తారీఖు వరకు కేసు కొంచెం పోస్ట్ పోన్ జరిగిందంటే అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దని కోర్టు చెప్పింది. కానీ ఆరో తారీఖు నుంచి వీళ్ళు ఏదైనా కూడా చర్యలు తీసుకోవటానికి అవకాశం ఉంది.
రైట్. ఇప్పుడు అంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉండి సర్వాధికారాలు ఎన్నికల కమిషన్కే ఉన్నాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ పిన్నెల్లి స్థానంలో మరే ఇతర నార్మల్ పర్సన్ ఉన్నా, ప్రతిపక్ష నాయకుడు ఉన్నా ఇదే ఆ, కోర్టు తీర్పు ఇచ్చేదంటారా?
ఖచ్చితంగా ఇవ్వదండి,
ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడే వ్యవస్థలను ఇంత మేనేజ్ చేస్తుంటే రేపు మరి వైసీపీ అధికారంలోకి వస్తే పిన్నెల్లి గెలిస్తే అసలు ఇంకా ఎలా ఉంటుందంటారు?
ఖచ్చితంగా ఇలాగైతే ఉండదు తీర్పు. ఎందుకంటే మీకు గుర్తుంటే కనుకైతే ఇప్పుడు ఎన్ని జరిగాయి, Chandrababu నాయుడు గారు అరెస్ట్ మీరు చూశారు. ఆ తర్వాత ఇప్పుడు మరి ఇన్ని ఇన్ని వేల కోట్లు అదేంటి ఈడీ ఇది చేస్తే దాని మీద ఆ కేసులు సిబిఐ కోర్టు ఆ కేసులన్నీ ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆయన ఎప్పుడైనా కోర్టుకు వెళ్ళాడు? ఆయన జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు కదా, మేనేజ్ చేశాడు ఆయన వ్యవస్థల్ని పదేళ్ళుగా, సారీ ఐదేళ్ళు కాదు పదేళ్ళుగా. తర్వాత ఇప్పుడు ఈ యూట్యూబ్లో ఏవైతే వీడియోస్ పెడతారో కొంతమంది వాళ్ళ మీద ఫార్టీ వన్ ఏ మీద నోటీసులు ఇచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు కదా ఇమీడియట్గా. మరి అట్లాంటప్పుడు ఇలాంటి ఎమ్మెల్యేలను ఎందుకు చేయరు మీరు? అదే అధికారపక్ష ఎమ్మెల్యేలు అనేసరికి మీరు ఎందుకు వేరే రకంగా తీర్పులు వస్తున్నాయి, వేరే రకంగా ఎందుకు చూస్తున్నారు వీళ్ళు? కాబట్టి ఆరో తారీఖుకు మరి నిజంగా అధిక ఇది ఎన్నికల సంఘం వాళ్ళు దృష్టి పెడతారా, అతని మీద నిజంగా చర్యలు తీసుకుంటారా మనం చూడాలంతే. తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది, వాళ్ళకి ఆ హక్కులు ఉన్నాయి, కానీ అది ఎంతవరకు పాటిస్తారు అనేది మనకు తెలియదు.
Right madam, thank you so much.